ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
హీరోతో కెమిస్ట్రీ చాలా బాగుంది రెజినా గారికి అనిపించిన హీరో అంటే ఎవరని చెప్తారు మీరు? ఇప్పుడు ఇది కాదు, ఇది సినిమా రిలీజ్ అవ్వలేదు కదా, రిలీజ్ అయిన సినిమాలు I'm asking.
ప్రతి ఒక్క రోల్ని she has done amazingly. ప్రతి ఒక్కరితో కెమిస్ట్రీ చాలా బాగుందండి. So only a perfect actor can pull that off.
One hero అనిపించింది, One hero ఎవరైనా బాగుంది అనిపించింది.
నిజంగా అందరితో బాగుంది ఇది.
ఇప్పుడు నన్ను అడిగితే సందీప్ కిషన్ అని చెప్తాను.
ఓకే,
అవునా?
అవును. సో మిమ్మల్ని అడిగితే సాయి Dharam Tej అని చెప్పొచ్చు.
We've done four films, right?
మిమ్మల్ని అడిగితే ఏమని చెప్తారు?
నగరం అనేది చేశారు కదా సార్, లోకేష్ కనగరాజ్ ఫస్ట్ ఫిల్మ్ సందీప్తో.
మా దగ్గర సందీప్తో.
that was very good.
Sandeep,
అవును, yeah, that was good.
ఆ క్యారెక్టర్ చేశారు. నాకు అలాంటివి చాలా ఇష్టం. ఇప్పుడు next
I guess Sandeep, because చాలా ఫిల్మ్స్ చేసాం మేము.
అవును, రారా కృష్ణయ్య చాలా బాగుంటుంది కెమిస్ట్రీ.
అవును. Thank you అండి.
చాలాసార్లు పెళ్లి కూడా చేసేసారు కదా మీ ఇద్దరికి, మీడియా అంతా.
అవును. అవును, యా, ఆఫ్ కోర్స్, ఏం చేయాలి?
బట్ మీ ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ బాండింగ్ అంటే ఏమని చెప్తారు మీ ఇద్దరిలో?
టామ్ అండ్ జెర్రీ లాగండి.
Tom and Jerry.
We shout at each other a lot. We won't talk to each other for couple of months. మళ్ళీ we'll talk to each other as if nothing ever happened.
Okay.
అలాంటి ఒక ఫ్రెండ్షిప్ అది. But I know he's there and I'll be there for him అనమాట.
అంటే చాలా టైమ్స్ వచ్చినప్పుడు ఓకే, ఫస్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం హర్ట్ అవుతాం కదా ఎవరైనా కానీ. అలా ఫస్ట్ మీకు సందీప్ కిషన్కి పెళ్ళి అయిపోయింది, లవ్లో ఉన్నారు అని న్యూస్ వచ్చినప్పుడు ఆయన మీకు చెప్పారా, మీరు ఆయనకి చెప్పారా న్యూస్ చూసి?
అలాంటి ఏం ఉండదండి, because I know news చూసుకొని I never know anything about him. If he's getting married or if I'm getting married, we will tell each other అనమాట.
ఓకే
అలాంటి విషయంలో we're very, I mean, clear about this thing because he's a really good friend.
Okay
We might not, ముందు ఎలా మాట్లాడుతున్నప్పుడు we might not be, we don't talk as much because we grown. Like, I've seen him 2012 నుంచి అండి. I've seen him grow as a actor, as a human being. In అప్పుడు ఏం చేంజెస్, అప్పుడు ఏం, what he was to what he's changed to, I can categorically tell you how he's matured as a person, as an actor. తను చెప్తాడు నాకు, "I borrowed some looks of yours." నేను ఎక్కువ ఏదో నా షోల్డర్స్తో, నాకు చాలా ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. సో హీస్ నా ఆ ఎక్స్ప్రెషన్ బారో చేసి ఈ ఫిల్మ్ కోసం ఆ సాంగ్లో చూడు, నీ ఎక్స్ప్రెషనే ఉంటుంది దాంట్లో అనమాట.
Okay.
So we share that kind of.
Sai Dharam Tej కూడా మంచి ఫ్రెండ్ కదా, తనతో ఎలా ఉంటుంది అంటే ఫ్రెండ్షిప్ అంటే టామ్ అండ్ జెర్రీ అని చెప్పారు ఇక్కడ, సో అక్కడ?
అవునండి. ఎలా అంటే? Tej is a very calm, sweet person. He's very like, we never actually fought. If compared to, very different from Sandeep and my relationship. <clears throat> అక్కడ కూడా people have married us off some 100 rumors we've had అనమాట.
ఓ అక్కడ కూడా.
Yeah.
నాకు ఈ రూమర్సే వస్తాయి, ఎవరితో పెళ్లి చేసుకున్నా నేను.
బట్ ఇంకా రియల్గా పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ న్యూస్ వేరు.
ఆహా, రాదు కదా, రాకూడదు.
అది ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది ఆ తర్వాత ఇంకా.
I'm sure.